swadhyayaku స్వాగతం. నేటి కథా సమీక్షలో భాగంగా మీరు వింటున్నారు శ్రీ బోయ జంగయ్య గారు రాసిన dongalu అనే కథపై రివ్యూ. లంచగొండులు, లాభ ప్రలోభాలు ఎలక్షన్లో మా ఊరికి వచ్చిండు. అందరం తమ పార్టీకే జేకొట్టి ఓటేసి గెలిపిస్తిమి, డప్పులు కొమ్ములతో ఊరేగిస్తిమి. ఆ యాల్టి దావత్కు మీరు సారబొట్టు పంపితిరి, నేనొక యాటపిల్లనిస్తిని, ఊరంతా ఓట్ల పండగ చేస్తిమి. ఇది గొర్రెల పెంపకందారు వీరప్ప పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ దగ్గర చెప్పుకున్నది. అతను గొర్రెలు కొనుక్కోవడానికి బోర్డు ప్రెసిడెంట్ దగ్గర దరఖాస్తు పెట్టుకున్నాడు అప్పు కోసం. నీకెప్పుడు అడిగినా పని ఉంటే నా దగ్గరికి రా, మీకోసమే మా పదవులు అని చెప్పిన ప్రెసిడెంట్ ఇప్పుడు ఇవ్వడానికే దుర్లభమైపోతున్నది. ఇదంతా కూడా బోయ జంగయ్య రాసిన దొంగలులో తటస్థపడే సన్నివేశం ఇది. సాధారణంగా dongalu అంటే ఇతరుల వస్తువులను, సొమ్ములను తాము కైవశ్యం చేసుకున్న వాళ్లే ఉంటా అనుకుంటాం. అయితే దొంగతనం అనేక రకాలు. పని dongalu, చిన్న చిన్న లంచాలు కానుకలు తీసుకున్న వాళ్ళు కూడా దొంగలే. దొరికిన వాళ్ళనే dongalu అనుకుంటాం, కానీ దొరకకుండా తప్పించుకు తిరిగే వాళ్ళు కూడా దొంగలే. ఉద్యోగస్తులు మాత్రమే కాదు, రాజకీయ నాయకులు కూడా ఈ కోవకు వస్తారని ఈ కథానిక మనకు స్పష్టంగా చెప్తుంది. గ్రామాలు తిరిగి అందరినీ అనేక ప్రలోభాలలో పెట్టి ఓట్లు సంపాదించుకొని పదవులు కైవసం చేసుకున్న అధికారులు ఆ అధికారం చేతికి వచ్చిన తర్వాత ప్రవర్తించే తీరు ఎలా ఉంటుంది? ప్రతి మనిషిని తమకు ఏదో రకంగా లంచమిచ్చేవాడుగానే చూచే మనస్తత్వం ఉన్న చిరు ఉద్యోగుల ధోరణి ఎలా ఉంటుందో ఈ కథానిక మనకొక అద్భుతమైన దృశ్యంగా చూపుతుంది. బీరప్ప అనే అతను మేనేజర్ని చూడవలసి వస్తుంది. ప్రెసిడెంట్ గారిని చూచిన తర్వాత ఆ మేనేజరు, అతని అధికారులు అతడిని ఒక గొర్రెను లంచంగా ఇవ్వమని అడుగుతారు. అప్పుడు కానీ అప్పు మంజూరు చెయ్యమని వారికి కాగితం చూపిస్తారు. అతనికి ఆ కాగితం అందలేదని వాళ్ళు బొంకుతారు. అతని కష్టాలు అంతటితో తీరిపోలేదు. పోలీసు కానిస్టేబుల్, జమేదారు అతన్ని వెంటపడి వేధిస్తారు. అతడు దాచుకున్న పొగాకు చుట్టల్ని తస్కరించేస్తారు. ఒక చుట్ట తాగి అందరినీ పరేషాన్ చేస్తావురా దొంగనాయాల, పద స్టేషన్కి అని కానిస్టేబుల్ అతడిని మరికొంత ఇబ్బందిలో ముంచుతాడు. లోన్ శాంక్షన్ ప్రొసీడింగ్స్ చేతిలో పెట్టిన అకౌంట్ గుమస్తా అతని ప్రేరణతో ట్రెజరీలో గుమస్తా కూడా అతనికి డబ్బు ఇవ్వకుండా లంచం అడుగుతాడు.
తన దగ్గర డబ్బు లేదు కనుక చేతికున్న వెండి కడియం అమ్ముదామని ప్రయత్నం చేసిన కంసాలి కుదువ దుకాణాలకు వెళ్ళినా అతన్ని స్వంతదారుగా గుర్తించరు. నకిలీ వస్తువు అమ్మచూపే దొంగగానే భావిస్తారు. ఏమైతేనేం వెండి కడియాలనే అకౌంట్ గుమస్తా దగ్గర తాకట్టు పెట్టి అతను ఎలాగైతేనేం తనకు మంజూరు అయిన అప్పుధనాన్ని చేతికి తెచ్చుకోగలుగుతాడు. గొర్రెల్ని కొనాలి, కాలం మంచిగైతే సంవత్సరానికి రెండింతలైతాయి. బీరప్ప దేవునికో గొర్రె పొట్టేల్ని ఇడవాలి. ఇది అతని ఆలోచన. తనకు ఇవ్వవలసిన లంచం డబ్బు ఇవ్వకుండానే స్వగ్రామానికి ప్రయాణమై వెళ్ళిపోతున్న బీరప్పను అకౌంటు గుమస్తా, ట్రెజరీ గుమస్తా ఇద్దరూ జాయింట్గా దండయాత్ర చేసి బస్సు దగ్గర పట్టుకోగలుగుతారు. తన దగ్గర ఉన్న వెండి కడియం పైకి చూపించి వీరప్పను దబాయిస్తాడు గుమస్తా. వీరప్ప, నీ అయ్యకేమన్నా బాకీయా అని అప్పటికి ధైర్యం తెచ్చుకొని ఎదిరించగలుగుతాడు. కడియం కోసం పోరాటంలో గుమస్తాలు ఇద్దరు బీరప్ప తగాదా పడుతూ ఉండడం బస్సులో తోటి ప్రయాణికులు కూడా చూచి బీరప్ప dongalu dongalu అని అరవడంతో గుమస్తాలు ఇద్దరినీ పట్టుకొని చితకతంతారు. బస్సు కదిలింది. బీరప్ప చేతికి కడియం మెరుస్తోంది అన్న శుభవర్తమానంతో కథ సమాప్తమవుతుంది. దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా గాంధీ పటాన్ని అన్ని ప్రదేశాల్లో, గవర్నమెంటు ఆఫీసుల్లో, పార్కుల్లో ప్రదర్శించి ఆదర్శంగా చెప్తున్న రోజుల్లో కూడా బీరప్ప లాంటి చదువుకొని కులవృత్తిని నమ్ముకొని బతుకుతున్న వాళ్లకు ఎలా న్యాయంగా చెల్లవలసిన మూల్యం చెల్లకపోవడం, ప్రతి పనికి కొంత లంచం ఇస్తే తప్ప కదలని కాగితాల సమాచారం ఈ కథానిక స్పష్టపరుస్తుంది. బీద సాదలకు, గ్రామీణ ప్రజలకు జరుగుతున్న అన్యాయాలు, అక్రమాల గురించి శ్రీ బోయ జంగయ్య అనేక కథలు రాశారు. కథలతో పరిస్థితులు అకస్మాత్తుగా మారిపోకపోవచ్చు, కానీ చదువర్లను ఆలోచింపచేస్తాయి, అన్యాయాలను అరికట్టేటట్లు చేస్తాయి. అందరూ తమ దాకా వస్తేనే మేలనుకుంటారు అని అనలేం కదా. సాహిత్యం మానసిక వికాసానికి, వ్యక్తిగత పరివర్తనానికి దోహదం చేస్తుంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.
Yeah.